హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, చూస్తే ప్రజెంట్ మనం punganuru మార్కెట్లో ఉన్నామండి. సో అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru. ఇక్కడ ప్రతి ఒక్క గురువారం అనేది మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు పదకొండున్నర వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూస్తామంటే మనము punganuru మార్కెట్లో మంచి సైజులో ఉన్న పొట్టేళ్ళు, సో బిగ్ సైజులో అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఈ మార్కెట్లో బక్రీద్ తర్వాత మంచి సైజులు అయితే ఇన్ని రోజులు పట్టింది రావడానికి. సో చూద్దాం ఇవైతే మనకు రేట్లు వచ్చేసరికి ఏం చెప్తారు, పిల్లలు ఎంత ఉన్నాయి, బేరాలు జరుగుతున్నాయి, ఎన్ని కిలోలు వస్తాయని మనం చూసుకోవచ్చు. సో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక పిల్లని అయితే చెప్తాను అంటే దీన్ని చెప్పడం వ్యాపారం జరుగుతుంది. Seventeen thousand five hundred rupees అని చెప్తున్నారు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పదిహేను అయితే ఐనూరు రూపాయలు అనమాట. ఒక్కొక్క అన్ని పిల్లలు కూడా రెండు పళ్ళ మీద అయితే ఉంటాయి. సో ఒకటో రెండు ఏదన్నా వేయకపోయి ఉండొచ్చు. సో మిగతాటి అన్ని కూడా పళ్ళు ఏంటంటే మనకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క పిల్లలు చెప్పినప్పుడు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై కిలోలు అయితే వచ్చేట్టుకోండి. సో కొన్ని అయితే ఇరవై రెండు కూడా వచ్చేట్టుకోండి అనమాట. మనకి యావరేజ్ ఎత్తుకుంటే ఇరవై కిలోలు అనేది మీట్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా పిల్లలు చూసుకోవచ్చు, ట్వంటీ కిలో మీట్ అయితే యావరేజ్గా వస్తుంది. సో బేరం జరుగుతుంది చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి సైజులో ఉండే పొట్టేళ్ళు అనమాట. దీంట్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి, కొన్ని బ్రీడర్స్గా గాను ఉంటాయి, కొన్ని అయితే మీట్గాను ఉంటాయి, రెండు విధాలుగా పనికొచ్చేటివి ఉంటాయి చూసుకోవచ్చండి. సో మనకైతే బేరం జరుగుతుంది. మనకు పదహైదు పదిహేడు మధ్యలో అనేది ఒక్కొక్క దాన్ని బేరం చేసుకోవచ్చు. మీరు మాట్లాడేదాన్ని బట్టి కొంచెం తగ్గచ్చు పెరగచ్చు, అదే జరుగుతుందని చూద్దాం. ప్రజెంట్ అయితే ఇంకా కొంచెం లోపలికి అయితే పోదాము మనము. చూసుకోవచ్చండి. వర్షం పడింది రాత్రి బాగా, కొంచెం బురద బురదగా ఉంది. అయినా కూడా మార్కెట్ అనేది ఎంత వర్షం పడినా ఆగదండి, జరుగుతూనే ఉంటాయి. మేకల బ్యాచ్లు వచ్చినాయి, ఇందులో వచ్చి కాశ్మీర్ బ్రీడ్స్ వచ్చినాయి. అవి అయితే షార్ట్ వీడియోలు చేసాము. సో దాని తర్వాత ఇప్పుడు మనకు ప్రజెంట్ పెద్ద పొట్టేళ్ళకి సంబంధించి అయితే వీడియో చేద్దాం. ఏం రేట్లు పోతున్నాయి అనేది మీకైతే ఒక అప్రాక్సిమేట్ రేట్లు అనమాట. తల ఏం చేస్తున్నా వచ్చినాడా? పదహైదు వేలు ఒక్కో దాన్ని, each one fifteen thousand rupees అని చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క పొట్టేలు కానీ చెప్తున్నారు. ఇప్పుడు జత మీద వచ్చి ముప్పై వేల రూపాయలు అని చెప్తారు, వ్యాపారం అని చేసుకోవచ్చు. ఈ పిల్లలు చూసుకోవచ్చు, పదహైదు వేల రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పద్దెనిమిది పంతొమ్మిది అట్లా వచ్చి ఉండే. సో ఒక కిలో పెరగచ్చు, ఒక కిలో తగ్గచ్చు అనమాట. కొద్దిగా యావరేజ్గా ఇటు అటు ఉండొచ్చు. ఈ పిల్లలు అయితే మనకి జత మీద థర్టీ థౌసండ్ ముప్పై ఆరు రూపాయలు అనేది ఫర్ పేరుగా చెప్తుంటారు. ఒక్కొక్క పిల్లని పదహైదు వేలు చెప్తారని తగ్గింపు వ్యవహారం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్క పొటేలు ఉంది. సో అదేం చెప్తారా కనుక్కుందా. అన్న ఏం చెప్పారు అన్న? పంతొమ్మిది అన్నారా? Nineteen thousand five hundred rupees అని చెప్తున్నారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లని పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా పల్లేసిందన్నా ఇలా కదా, పాల బలతో అయితే ఉందండి. Nineteen thousand five hundred rupees చెప్తున్నారని వ్యాపారం ఉంటుంది, పాల బలతో అయితే ఉంటుందంట. పిల్ల అయితే మంచి క్వాలిటీలో అయితే ఉంది. నెల్లూరు రూపాయల పిల్ల మనకు ఒక పద్దెనిమిది పంతొమ్మిది మీట్ అయితే రావచ్చు, కొంచెం ఇటు అటు కూడా రావచ్చు అనమాట. చూసుకోవచ్చు. ఏం చెప్పారన్న జతనా?
ఇరవై రెండు, ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ పిల్లలు. ఇందులో ఒకటి నెల్లూరు పల్లా ఒకటి, నెల్లూరు జుడిపి ఒకటి అనమాట. ఇరవై రెండు అన్నప్పుడు ఒక్కొక్క పిల్లని పదకొండు వేల రూపాయలు చెప్తాను కానీ తగ్గింపు అనేది చేసుకోవచ్చు అనమాట. పదకొండు వేల రూపాయలు ఒకటి. అయ్యే ఏం చెప్తారు జత? జత ఏం చెప్తాను రా? ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇందులో బ్లాక్ ఒకటి ఉంది, నెల్లూరు జుడిపి ఒకటి ఉంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు అన్నాడు. ఒకటి మనకు పదిహేడు వేలు చిల్లర అయితే చెప్తారండి. సో సెవెంటీన్ థౌసండ్ రూపీస్ నేను చెప్తాను కానీ వ్యాపారం చేసుకోవచ్చు అనమాట ఒక పిల్లని. పదిహేడు వేలు అన్నప్పుడు మనకు పిల్ల మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదిహేడు పద్దెనిమిది కిలోలు రావచ్చు, ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. ఇంకా చూద్దాం, ఏడైతే నెల్లూరు రూపాయల పిల్లలు అయితే ఉన్నాయి, ఈ పిల్లలు ఏం చెప్తారో కనుక్కుందాం మనకు ప్రజెంట్ చూద్దాం. అన్నా ఏం చెప్తారు అన్నా ఇవేనా అన్నా ఏం చెప్తారు? తల జత ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారని చెప్పడం, జత మీద వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఐదు వేలు నుండి ఒక్కొక్క పిల్ల మనకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా చెప్తారు. So twelve thousand five hundred rupees అనేది ఒక్కొక్క పిల్ల ఈచ్ వన్ అయితే చెప్తున్నారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. పన్నెండు తగ్గింపు ఉంటుంది. ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇద్దాం మీదే చెప్పండి. Nine six five double two four double nine three five. Punganuru అన్నా పక్కనే. ఓకే, సో నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినండి. సో ఇట్లాంటి ఏదన్నా కావాలనుకుంటే మీరు అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇవైతే ఒక్కొక్క పిల్ల మనకి పన్నెండు వేలన్నర వెయ్యి చెప్తాను, తగ్గింపు అనేది ఉంటుందండి. సో ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నాం. సో చూద్దాం, దీనిలో సంబంధించిన మనకు ఛానల్ వీడియోలు వస్తూనే ఉంటాయి. మనకు పొట్టేళ్ళు చూద్దాము. సో కొన్ని బ్యాచ్లు అయితే చూద్దాం ఏం రేట్లు అవుతున్నాయి. అన్న ఏం చెప్తారు అన్న జత? జత ఏం చెప్తాను రా? ఇరవై వేలు. ఓకే, జత మీద వచ్చి ఇరవై వేలు చెప్తున్నారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి పదివేల రూపాయలు అని చెప్తారు. So each one ten thousand rupees, పత్తారు రూపాయలు అనేది ఈచ్ వన్ అని చెప్తాను. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో ఉన్నామండి. సో పదివేల రూపాయలు ఒక్కొక్క పిల్ల చెప్పినప్పుడు ఎన్ని కిలోలు రావచ్చు అన్న? పదహైదు కిలోలు వస్తుందా? పదహైదు కిలోలు ఏడొస్తుందన్న? రాదా? అన్నా చూద్దామా? ఓకే ఓకే. సో చెప్పడం అయితే ఒక పదహైదు కిలోలు చెప్తారు కానీ పదహైదు కిలోలు రాకపోవచ్చు, ఒక పన్నెండు పదమూడు కిలోలు రావచ్చు. సో యావరేజ్గా ఒక కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. చెప్పడం అయితే అట్లా ఉంది కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఎక్కడన్నా? ఓకే, దాని తర్వాత చూద్దామా. ఇక్కడ నా ఈ బ్యాచ్ చూసుకొని వచ్చేస్తాను ఒక నిమిషం. ఏం చెప్తారన్నా? తల ఏం చెప్తారా? పద్నాలుగు వేలు, ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు జత మీద వచ్చి ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తారు. Twenty eight thousand per pair అని చెప్తారు. వ్యాపారం అనేది ఉంటుందండి, తగ్గింపు అనేది ఉంటుంది, చూసుకోవచ్చు ఈ పిల్లల్ని. ఓకే అండి, అదే అండి. సో ప్రజెంట్ అయితే మనం పెద్ద పొట్టేళ్ళకి సంబంధించిన వీడియోలు అయితే చేస్తున్నాం. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమేమి కనుక్కుందాం. సో ఒక వీడియో అయితే చేద్దాం. ఏం చెప్పారండి తల? ఒకటేం చెప్తారు, జత ఏం చెప్తారు?
నాలుగు యాభై
జత ఇరవై ఐదు, ఓ నాలుగు యాభై వేలు అడిగి అంతేలే.
అవునా? ఆ చూసినా, అది తీసినా కదా. ఓకే, సో జత మీద వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. మొత్తం నాలుగు పొట్టేళ్ళు కలిపి యాభై వేల రూపాయలు చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో మన ఛానల్ వస్తాను, చూడొచ్చు.